చోడవరం సబ్ జైల్ ఖైదీలు పరార్. చోడవరం సబ్ జైలు నుండి ఈరోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో ఇద్దరు రిమాండ్ ఖైదీలు సినిమాలో చూపని విధంగా పరారయ్యారు. బెజవాడ రాము మరియు నక్కా రవికుమార్ అనే ముద్దాయిలు సబ్ జైల్లోని జైల్ వార్డెన్ తలపై సుత్తితో దాడి చేసి జైలు నుండి పారిపోయిన ఖైదీలు. ఈ ముద్దాయిలు బెజవాడ రాము అనే వ్యక్తి చోరీ కేసులో నిందితుడు, నక్కా రవికుమార్ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తుండగా పెన్షన్ సొమ్మును మాయం చేసి కేసులో జైలు నిందితులు.
వీర్రాజండి. నేను సబ్ జైల్లో హెడ్ వార్డర్గా పనిచేస్తున్నాను. వంటకి వంట చేయడానికి కిచెన్లోకి ఒక ముద్దాయిని తీశానండి. ఆ ముద్దాయి నా పైన వంట పని పూర్తయిన వెంటనే ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి నా వచ్చి ఆ ముద్దాయి నా పైన తోసేసి నా డెస్క్లో ఉన్న హ్యామర్ అంటాం కదా, హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నందు హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు పట్టుకున్నట్టు ఏట వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్ అయిపోయాడు.
ఏం పేరు? వాళ్ళ పేర్లు చెప్పండి.
మిగిలిన స్టాఫ్ ఉంటారు కదండి, మిగిలిన స్టాఫ్
మిగిలిన
ఒక్క నిమిషం జరి.
ఉంటారు కదా.
స్టాఫ్ కిచెన్ దగ్గర ఒకడు ఉన్నారండి.
ఉమ్.
కిచెన్ దగ్గర కిచెన్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు.
వాళ్ళిద్దరి పేర్లు, పరారైన పేరు, మిమ్మల్ని దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏం పేరండి?
ఆయన వచ్చే అవకాశం కూడా లేదు వాస్తవానికి. అంత షా షార్ట్లో అటాక్ చేసాడండి.
ముద్దాయిల పేర్లు ఏమైనా తెలుసా మీకు?
మీరు వాళ్ళ పేర్లు చెప్పండి దాడి చేసిన వాళ్ళు.
ముద్దాయిల పేరు ఒకడు నక్కా రవికుమారు, ఇంకొకడేమో బెజవాడ రాము.
అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి?
డ్యూటీలో నాలుగు గా నలుగురు గార్డు, సూపరింటెండెంట్ గారు, నేను, ఒక వార్డర్ గారు ఉన్నామండి. వార్డర్ గారిని బయటికి పంపించాను బ్లీచింగ్ తీసుకురాని.
అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్లో ఉన్నాయి కదా, అక్కడికి రావాలంటే
రూమ్ అక్కడి నుంచి అక్కడ ఆడి దగ్గర చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపరింటెండెంట్ గారు ఉన్నారు కదా అని సూపరింటెండెంట్ గారి దగ్గర రూమ్లకి నేను లాక్కుపోయానండి. లాక్కుపోయి తన్నితే అప్పుడు వదిలాడు.
ఇది ఫస్ట్ జరిగింది ఆ ఆవరణలో జరిగిందా? తర్వాత మీరు
ముందు మెయిన్ గేట్లో జరిగిందండి.
ఓకే,
అసలు ఫ్యాను ఊడి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టే లేదు. ఫస్ట్లో గట్టిగా అటాక్ చేశాడు. అయితే అనుకోని చోట తగలలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చనిపోయేవాడు.
అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి, ఆ తీసి తాళాలు తీసి తీసుకుని వచ్చే లోపు.
అందరూ వచ్చారు. వచ్చి వచ్చేటప్పటికే టైం అయిపోయింది.
ఆ.
షార్ట్లో చేశాడు.